Praise the Lord. నేటి వాగ్దానము: యెహోవా నా విజ్ఞాపన ధ్వని ఆలకించి ఉన్నాడు, ఆయనకు స్తోత్రము కలుగునుగాక. కీర్తనల గ్రంథము ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఆరో వచనము. రక్షింపనేరకుండునట్లు యెహోవా హస్తము కూర్చ కాలేదు, విననేరకుండునట్లు ఆయన చెవులు మందం కాలేదు. మీ దోషములు మీకును మీ దేవునికిని అడ్డముగా వచ్చెను, మీ పాపములు ఆయన ముఖమును మీకు మరుగుపరచును గనుక ఆలకింపకున్నాడు. దేవునికి ఆయాసకరమైనవి, దేవునికి అయిష్టమైనవి మన నుంచి తొలగించుకొని ప్రార్థించినప్పుడు మన విజ్ఞాపనలు దేవుడు ఆలకించి మనకు సహాయం చేస్తాడు. ఎందుకంటే మనం ప్రార్థించినప్పుడు మనకు సమీపంగా ఉండే దేవుడు కనుక ఆయన చిత్త ప్రకారము మనం ఏది అడిగినా ప్రభువు మన మనవి ఆలకించును. లేఖనం ఈ విధంగా సెలవిస్తున్నది, దేవుడు పాపుల మనవి ఆలకింపడని ఎరుగుదుము. ఎవడైనా దేవభక్తుడై ఉండి ఆయన చిత్తం చొప్పున జరిగించిన ఆయన వాని మనవి ఆలకించును. ఆమేన్.